హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి నేను చుక్కకూర పప్పు, రైస్ వచ్చేసి కొర్రలతో చేస్తున్నాండి. కొర్రల అన్నం అంటే కొర్రలు ఒక గ్లాసు, మన 2 గ్లాసులు బియ్యం అండి. ఒక గ్లాస్ కొర్రలు ఏంటంటే మన తాగే గ్లాస్ కాదు, టీ గ్లాస్తో ఒక గ్లాస్ కొర్రలు నానబెట్టేసాను. అదే గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం నానబెట్టేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి బియ్యము నానబెట్టేసుకున్న, కొర్రలు కూడా నానబెట్టేసుకున్నా అండి. నేను కుక్కర్లో పెట్టకుండా పప్పు కుండలో పెట్టాను. ఏంటంటే కుండలో అయితే ఎంత టైం పడుతుందో, కుక్కర్లో ఎంత టైం పడుతుందో టైం సెట్ చేసుకుందామని చెప్పేసి పొద్దున్నే ఫిక్స్ అయిపోయానండి. కాకపోతే మొత్తానికి నేను కుండ పెట్టిన తర్వాత టైం గురించి మర్చిపోయా. మొత్తం టైం అంతా వంట అంతా అయిపోయినాక అప్పుడు నా బుర్ర పనిచేసింది. అయ్యో నేను టైం పెట్టు ఫోన్లో ఎప్పటికైనా మునిగిపోయింది, నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా పెడతాను. నాకంటే ఈరోజు నాకు తెలిసింది, నేను టైం ఒక్కటే పెట్టుకోలేదు, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే కుక్కర్తో పాటే మన కుండలో అయినా ఇడిగా కూడా ఉడుకుతుంది పప్పు, మనకు గ్యాస్ ఎక్కడ మనకు తగ్గట్లేదు అనిపించింది నాకైతే అనిపించిందండి. ఎందుకంటే రైసు వాటర్ ఒకటేసారి పెట్టాను, పప్పు ఇప్పుడు పప్పు వేసేసుకొని అవతల స్టవ్ మీద పెట్టేసుకుని ఈ స్టవ్ మీద రైస్ పెట్టేసి నీళ్ళు పెట్టేసుకున్నా. ఇక్కడ రైస్ మరిగే లోపల పప్పు కొంచెం చిన్న ఇట్లా పట్టుకుంటే ముక్క చిన్న ఇరుగుతుంది, ఉడికింది. ఇప్పుడు మనం అన్నం అంతా వేసేసుకొని చక్కగా కొర్రలు బియ్యం పోసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం అండి. తొందరగా ఉడికిపోతుందండి. నాకైతే చాలా అనిపిస్తుంది. కుక్కర్ అయితే ఇంకా టైం పడుతుంది కదా. ఇప్పుడు ఈ కొర్రలు చిన్నప్పుడు మేమైతే చిన్నప్పుడు తిన్నామండి, కొర్రలు తిన్నాము. కాకపోతే అప్పుడు ఎలా చేసేవాళ్ళంటే ఇట్లనే బియ్యము కొర్రలు కలిపి వండేవాళ్ళు. అప్పుడు ఏంటంటే బియ్యం లేక కలిపి వండుకునేవాళ్ళు. అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అయ్యే తినేవాళ్ళంట. అప్పుడు ఏంటంటే బియ్యం లేక కలుపుకొని వండుకుంటే మనకు సేవ్ అవుతుంది అని చెప్పేసి జొన్నలు సజ్జలు అన్నీ అలా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకు బియ్యం ఉండే హెల్త్ కోసం మనం అవన్నీ బంద్ చేసుకొని ఇలా కలుపుకొని తింటున్నాం. మనకు రాగులైనా కొర్రలైనా జొన్నలు ఆరికలేంటి బరిగలేంటి అన్నీ తెచ్చుకొని తింటున్నాం. ఎందుకు? మన హెల్త్ మనం చూసుకోవాలి కాబట్టి, హెల్త్ కోసం బాగుండాలని. అప్పుడేమో హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళు కాదండి, ఏది తింటే మనకి ఇంట్లో ఈ పూట గడిచిపోతుందని ఆలోచించే వాళ్ళంట. అందుకని ఏది సజ్జలైనా కానీ జొన్నలైనా అప్పటికప్పుడు దంచుకొని నానబెట్టుకొని తినేవాళ్ళంటండి. ఇప్పుడు అలాంటివి కూడా చేస్తున్నారు ఇప్పుడు మనం కూడా, ఎందుకంటే మన హెల్త్ గురించి చేస్తున్నాం, మనకు పనులు లేకని కాదు, హెల్త్ కోసం చేస్తున్నాం. చూడండి అన్ని పూర్వకాలం వంటలే వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఉండంగా కట్టె పొయ్యిలు పెడుతున్నాము, కట్టెల పొయ్యిలు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. ఇది కుండలో వంచుకోనికి రాదు కాబట్టి నేను ఈ జాలిగరిటెలో కుండలోంచి అన్నమంతా దాంట్లో పోసేసుకొని ఆ గంజంతా వచ్చిపోయిన తర్వాత మళ్ళీ కుండలో వేసేసి అలా మూత పెట్టేసుకొని ఒక్క సెకండ్ ఉంచానండి అంతే. ఒక్క సెకండ్ ఉంచేసి పక్క స్టవ్ మీద మార్చేసాను, స్టవ్ కట్టేసాను. ఎందుకంటే మనకు ఆ వేడి కుండలో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఎక్కువసేపు పెట్టినా కూడా మాడిపోతుంది. అందుకని ఇంకా చాలు, కొంచెం తడుగున్నప్పుడు తీసి పక్కకు పెట్టేసాను అనమాట. ఎక్కువసేపు ఉంచకుండా ఆ వేడికే తడంతా పీల్చుకుంటుంది. అంటే మేమేమంటాం ఎగమంటాం అనమాట. ఎగమంతా పీల్చుకున్నది అంటారు, అంటే గంజిని. అలా అయిపోయింది, మొత్తం లాగేసుకుంటుంది కదా.
ఇప్పుడు పప్పు కూడా చూడండి చక్కగా అన్నం అయిపోయింది, పప్పు మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు చుక్కకూర పెట్టేసుకుందాం పప్పులో. తొందరగా అయిపోయిందండి, నాకైతే ఎక్కువ టైం పట్టదండి. ఒక్కటే పొరపాటు చేస్తాననిపిస్తుంది, టైమింగ్స్ పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది. కుక్కర్ పెట్టినప్పుడు నేను ఫస్ట్ పొద్దున్నే అనుకున్న ఈరోజు కుక్కర్ పెట్టకుండా ఇడిగా టైం పెట్టేసుకొని ఈ టైము మళ్ళీ నెక్స్ట్ టైం కుక్కర్లో పెట్టేసి ఆ టైం చెక్ చేసుకొని దానికి దీనికి ఎంత తేడా అవుతుందా అని అనిపించి పెడదాం అనుకున్నా, కానీ నాకు అస్సలు ఐడియా రాలేదండి. ఆలోచించాను ముందు, కానీ పెట్టి నాకు గుర్తు రాలేదు. వంట మొత్తం అయిపోయినా గుర్తుకొచ్చింది, అరే నేను టైమింగ్స్ పెట్టుకుందాం అనుకున్నా కదా మర్చిపోయాను. ఇంతేనండి, ఇదేనండి పని అంతా అయిపోయినాక ఏదో అంటారు చూడండి, మొత్తం అయిపోయినాక బుర్ర పని చేస్తుంది, అలా అయిపోయింది అనమాట నాది ఈరోజు. చక్కగా పప్పు కూడా ఉడికింది, స్టిమ్లోనే పెట్టేసి స్టవ్ మీదనే ఉప్పు వేసుకొని పప్పు అంతా బాగా చక్కగా మెదిపేసుకుందాము. ఉప్పు వేసుకొని పక్కన నేను పోపు కూడా పెట్టేసుకున్నానండి. కానీ మంచిగా చాలా బాగుంటుందండి, ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి ఆ టేస్ట్ ఏదో చెప్తున్నా, చాలా బాగుంటుంది. పప్పు కారపొళ్ళు అయినా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అదే కొర్రలన్నము చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకు నచ్చినా నచ్చకపోయినా హెల్త్ కోసం కాబట్టి తినాలి. అదేంటి బియ్యం తినొద్దు అంటుండ్రు, మళ్ళీ బియ్యంతో తింటున్నారు అనుకుంటారేమో. కాకపోతే కొంచెం అలవాటు అయ్యేంత వరకు మనకంటే అలవాటే కాబట్టి పిల్లలకైనా అలవాటు చేసుకోవాలి కదండి. అంటే మీరు చిన్నప్పుడు బొరియలు తినేసి అంటే అప్పుడప్పుడైతే తిన్నామండి, నిజంగా చెప్తున్నా, అప్పుడప్పుడు తిన్నాము. ఇప్పుడు చక్కగా పోపు అయిపోయింది కదా, పోపు వేసేసుకొని పప్పు మంచిగా కమ్మటి స్మెల్ వస్తుందబ్బా. మంచి ఎల్లిపాయి ఎండుమిర్చిలో అయితే మంచిగా ఆయిల్ అంతా పప్పులో పడితే తినేటప్పుడు అలా చక్కగా ఇలా అనుకుంటే ఎంత బాగుంటుందో. మంచిగా అయిపోయింది కదా, కొర్రన్నం అయింది. పొద్దున బెండకాయ కర్రీ కొంచెం ఉంటే బెండకాయ ఫ్రై పెట్టేసుకొని కొంచెం పప్పు వేడి వేడి కొర్ర అన్నం పెట్టేసుకొని తింటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది అబ్బా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు ఏ కిరాణాల షాప్లో చూసినా దొరుకుతున్నాయి మన కూరలు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉన్నాయి కాబట్టి. కానీ తెచ్చుకొని అలవాటు చేసుకుంటే, నేనైతే ఈ మధ్యకాలంలో పరమాన్నం కూడా నీటితోనే వండుతున్నా అండి, కొర్రన్నంతోనే చేస్తున్నా. కొంచెం చాలా మటుకైతే అలవాటు చేస్తున్నా. నేను మా వారు తింటున్నాం. చక్కగా చూడండి మన అన్నం లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. దాంట్లో కాస్త మన డార్క్గా పప్పు కానీ మనం చేసుకున్న కర్రలను కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను బెండకాయ పొద్దున మునగాకు బెండకాయ ఫ్రై చేశాను కదా, అది పప్పు మంచిగా డార్క్ కలుపుకొని వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుందండి. నిజంగా నేను చెప్పడం కాదు కానీ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఏదైనా చూడండి, మిరపకాయల నూనె అంతా లాగేసింది కదా, పులుపు అదంతా పిండేసుకొని మిరపకాయలకు ఉంచుకొని తింటే ఎంత బాగుందో నిజంగా. ఒకసారి మనం చెప్పేదానికంటే మనం చేసి చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి.